సంవత్సర పరిపాలనలో తెలుగుదేశం పార్టీ అనేక అభివృద్ధి పనులు చేశామని టిడిపి కడప జిల్లా అధ్యక్షులు ఆర్ శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ అమరావతి, పోలవరం నిర్మాణాలు ఏ ఆటంకాలు లేకుండా జరుగుతున్నాయి. రాయలసీమలో పరిశ్రమలు, జాతీయ రహదారులు, రైల్వే లైన్లు జరుగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల విధ్వంసం సృష్టించేలా జగన్, ఆయన నాయకులు ప్రవర్తిస్తున్నారని ఆయన ఆరోపించారు. కడప వైకాపా అధ్యక్షుడు రఫా రఫా అంటాడు, ప్రొద్దుటూరు అధ్యక్షుడు రాసి పెట్టుకోండి అంటారు. రోజా అంబటి అదుపులేని మాటలు. నెల్లూరు జిల్లా కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతి మీద వైకాపా మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యక్తిగత జీవితంపై మాట్లాడడం ప్రజలు గమనిస్తున్నారు. ఇలాంటి రౌడీ వైకాపా పాలనని ఎవరు కోరుకోవడం లేదని శ్రీనివాసరెడ్డి ఆరోపించారు.
అనేక పెట్టుబడులు వస్తున్నాయి. అమరావతి నిర్మాణం వైపు జరుగుతూ ఉంది. పోలవరం నిర్మాణం ఏ ఆటంకాలు లేకుండా మీరు నాశనం చేసిన డయాఫ్రమ్ వాల్ను ప్లేస్లో మళ్ళీ కొత్త నిర్మాణంతో ఎక్కడ ఆటంకాలు లేకుండా 6 నెలల కాలం నుంచి పోలవరం నిర్మాణం బ్రహ్మాండంగా ముందుకు పోతా ఉంది. రాయలసీమలో పెండింగ్ ప్రాజెక్టులు పూర్తవుతున్నాయి. ఇండస్ట్రియల్ హబ్గా రాయలసీమను కొప్పర్తి, ఓర్వకల్లో బ్రహ్మాండంగా ఎంఎస్ఎంఈ యూనిట్లు వస్తూ ఉన్నాయి. నేషనల్ హైవేలు అన్నీ కూడా పూర్తి అవుతూ ఉన్నాయి. రైల్వే లైన్లు జరుగుతున్నాయి. కేంద్ర ప్రభుత్వం పూర్తిగా రాష్ట్రాన్ని సహకరిస్తూ ఉంది. ఈ తరుణంలో రాష్ట్రంలో ఒక భయానక వాతావరణం, విధ్వంసక వాతావరణం సృష్టించి ఎక్కడ ఒక అజెండా ప్రకారం ఒకరోజు మహిళల్ని కించపరుస్తారు, ఒకరోజు సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తారు, ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారే పోయి ఆయన కారు కింద మనుషులు తొక్కుంటా పోతారు. ఈరోజు కొత్తగా మామిడి రైతులు కనిపించారంటే నాకు ఒక దండుపాలెం లాగా బంగారుపాలెం పోయి అక్కడ కూడా విధ్వంసం సృష్టిస్తూ ఉన్నారు. కడపలో చూస్తే రఫా రఫా, కడప జిల్లా అధ్యక్షుడు ఆయన మాజీ మంత్రి రఫా రఫాకు వస్తారంట పొట్టేళ్ళని కోసినట్టు అధికారంలోకి వచ్చినాక. మీ సంస్కృతి చూసే మిమ్మల్ని 11 సీట్లకు పరిమితం చేసి ఇంటికి పంపించినారు. కానీ ప్రొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే ఉన్నాడు, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, రాసి పెట్టుకోండి అంట. 29లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితేనే విధ్వంసం సృష్టిస్తారంట. మిగతా జిల్లాలో అంబటి రాంబాబు లాంటి వాళ్ళని చూస్తున్నాం, రోజా లాంటి నాయకురాలు చూస్తున్నాం. భయంకరమైన పదజాలం, ఆ సంస్కృతి వీళ్ళకి పోయేటట్టు లేదు. ఈ దేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా ప్రతిపక్షాలు ఈ విధంగా మాట్లాడటం లే. మహిళల మీద ఆ భాష లేనిది, వాళ్ళ వ్యక్తిగత జీవితాలు, బంధుత్వం లేకుండా కేవలం నీ మీద పోటీ చేసి గెలిచినారని చెప్పి ప్రశాంత్ రెడ్డి మీద మాటలు. ప్రసన్న కుమార్ రెడ్డి 5-6 సార్లు ఎమ్మెల్యేగా ఉన్నాడు, సీనియర్ నాయకుడు, ఆయన మాట్లాడే మాటలు ఇవన్నీ చూస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక స్ట్రాటజిక్గా, వ్యూహాత్మకంగా వీళ్ళందరితో మాట్లాడిస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అశాంతిని నెలకొల్పాల అంటే అశాంతి వస్తే ఈ ప్రభుత్వం మీద బురద పడుతుంది, శాంతి భద్రతలు విఘాతం కలిగించాలా, ఎప్పుడు ఈ రాష్ట్రం రావణ కాష్టంలా ఉండాలా, అగ్ని రాస్తా ఉండాలా, ప్రజల్లో వ్యతిరేకత రావాలా ప్రభుత్వం మీద, అదంతా కూడా ప్రభుత్వం మీద వేసి మళ్ళీ అధికారంలోకి రావాలా, ఉనికిని చాటుకునే దానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు ప్రజలు ఎక్కడికి పోయినా ఈ సంవత్సర కాలంలో మేము పలకరిస్తే శాంతి భద్రతలు బ్రహ్మాండంగా ఉన్నాయి, అరాచకం లేదు, ప్రశాంతంగా ఉన్నాం, రాత్రిపూట నిద్రపోతున్నాం మేమని చెప్పి ప్రజలు మేము పలకరిస్తూ ఉంటే వాళ్ళ ఆనందం చూస్తూ ఉంటే మాకే సంతోషం వేస్తూ ఉంది. ఈ తరుణంలో రాష్ట్రాన్ని నాశనం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు అండ్ కంపెనీ ముందుకు పోతా ఉంది. ఇది ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇటువంటి రాజకీయ విధ్వంసకారులని రాష్ట్రం నుంచి, దేశం నుంచి కూడా మళ్ళీ రాజకీయాల్లో ఉపాధి లేకుండా చేయాలి. వీళ్ళు ఇటువంటి పార్టీలను తిరస్కరించాలని చెప్పి ప్రజల ద్వారా, మీ ద్వారా ప్రజలు ఈరోజు కోరుకుంటా ఉన్నారు.